ఇది ద్వాదశ జ్యోతిర్లింగాల్లో మొట్టమొదటి జ్యోతిర్లింగం. ఇక్కడ సోమనాథ్ అంటే చంద్రుడి కోసం భగవంతుడు ఇక్కడ అవతరించాడు. చంద్రుడి ప్రతిష్ట మనందరికీ తెలుసు. శ్రీమద్ భాగవతంలో దక్షుడికి 10,000 మంది పుత్రులు పుడతారు. వారి పేరు హరియశ్వాసులు అంటారు. అయితే దక్షుడు చెప్తాడు, మీరందరూ కూడా దగ్గరలో నారాయణ సరోవరం అని ఒక సరోవరం ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు తపస్సు ఆచరించండి. అంటే వాళ్ళు ఇంకా బ్రహ్మచారులుగా ఉన్నారు. దగ్గరికి వెళ్ళి తపస్సు ఆచరించి అక్కడి నుంచి ఆ తపస్సు పరిపక్వత పొందిన తర్వాత మీరు మళ్ళా గృహస్థాశ్రమానికి రండి అని చెప్పి దక్షుడు చెప్తాడు. వాళ్ళు ఎలా తపస్సు ఆచరిస్తారంటే భాగవతంలో ఎంత అద్భుతంగా వర్ణన ఉందంటే, వినిపిస్తుంది కదా, ఎంత అద్భుతంగా చెప్తున్నారు భాగవతంలో అంటే, ఆ నారాయణ సరోవరం ఏ విధంగా ఉందో వివరిస్తూ ఉన్నారు. వీళ్ళు ఎలా తపస్సు చేస్తున్నారంటే, ఆ నారాయణ సరోవరం అడుగు భాగానికి వెళ్ళి తపస్సు చేస్తున్నారు. ఎక్కడైతే కృష్ణ ఉంటుందని ఆ నది అడుగు భాగానికి వెళ్ళి తపస్సు చేస్తున్నారు. చేస్తుంటే నారదముని ఈ విషయాన్ని చూస్తారు. అరే, ఎంత మంచి తపస్సంపన్నులు వీళ్ళు, వీళ్ళు ఈ భౌతిక జగత్తులో గృహస్థాశ్రమంలోకి ఎందుకు వెళ్ళాలి అంటే, బ్రహ్మచర్యము అంటే మోస్ట్ లిబరేటెడ్ అన్నమాట. బ్రహ్మచర్యం నుంచి నేరుగా సన్యాసం ద్వారా భగవద్ధామానికి వెళ్ళిపోవచ్చు. మళ్ళా బ్రహ్మచర్యం నుంచి గృహస్థ, గృహస్థ నుంచి వానప్రస్థ, వానప్రస్థ నుంచి సన్యాసం, ఇదంతా చాలా లాంగ్ ప్రాసెస్ కదా. మధ్యలో ఈ గృహస్థాశ్రమం ఏమైనా పతనం అయిపోయాయంటే కొంతమంది భక్తులు ఏమైపోతారో అని నారదముని ఏం చేస్తారంటే వాళ్ళకి ఒక కథ చెప్తారు. ఆ కథ భాగవతం చెప్తుంది. ఎవరికైతే ఆ కథ బాగా అర్థమవుతుందో వాళ్ళు వెంటనే వాళ్ళు మోక్షాన్ని పొందగలుగుతారు. వెళ్ళి నారదముని ఏం చెప్తాడంటే, ఈ అనంతమైనటువంటి సృష్టిలో ఒక పెద్ద బిలం ఉంది, అంటే రంధ్రం. ఆ రంధ్రంలో అనేకమైనటువంటి మలిన పదార్థాలతో కూడుకున్నటువంటిది, దాని గోడలన్నీ మలిన పదార్థాలతో నిండిపోయి ఉంది. ఆ లోపల ఒక రెండు నదులు ప్రవహిస్తూ ఉన్నాయి. ఈ రెండు నదులకి మధ్యలో ఒక ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమం దగ్గర ఒక వేశ్య ఒక దిగజారినటువంటి వ్యక్తితో సాంగత్యం చేస్తుంది అని చెప్పగానే మాకు ఈ జీవితం వద్దు అనుకొని వెళ్ళిపోతారు. నారదముని చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి వాళ్ళు వెళ్ళిపోతారు భగవద్ధామానికి. వాళ్ళకి అర్థమైందా కదా? ఎవరికైనా అర్థమైందా? అర్థం కాదు, వెళ్ళిపోతారు. తర్వాత దక్షుడికి చాలా కోపం వస్తుంది. అరే వీళ్ళందరూ గృహస్థులు అవ్వాలి, కానీ ఎందుకు ఈ విధంగా పాడు చేస్తున్నాడు అని చెప్పి సరే నారదముని కదా అని ఊరుకున్నాడు. తర్వాత ఇంకో 1000 మంది పుత్రుల్ని కన్నాడు. దక్ష ప్రజాపతి కదా, ప్రజలను ఉత్పత్తి చేయాలి కదా. ఇంకో 1000 మంది పుత్రుల కంటే ఆ 1000 మంది పేరు మొదట ఎవరు, ఏం పేరు? హరియశ్వాసులు. తర్వాత వారి పేరు శబలశ్వాసులు. శబలశ్వాసులు. ఈ 1000 మందికి కూడా వాళ్ళు కూడా చక్కగా బ్రహ్మచర్యాన్ని పాటిస్తున్నారు. వాళ్ళు కూడా తండ్రి చెప్పాడు, నారాయణ సరోవరానికి వెళ్ళి తపస్సు ఆచరించు. ఇప్పుడు తండ్రులు ఏం చేస్తారు చెప్పండి? ఇప్పుడు తండ్రులు లేదు, అమెరికాకి వెళ్ళు, కోట్లు సంపాదించు, మమ్మల్ని తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలో పడే ఇది చెప్తారు, అదే కదా. కానీ తండ్రి చూడండి ఎంత బాగా చెప్తున్నాడు ఆయన, తపస్సు ఆచరించండి అప్పుడు వచ్చి గృహస్థాశ్రమాన్ని పాటించండి. అది అంటే యోగ్యుడైన వాడు మాత్రమే గృహస్థ అవ్వగలడు. బ్రహ్మచర్యాన్ని చక్కగా పాటించిన వాడు మాత్రమే గృహస్థ అవ్వగలడు. అంతేగాని వయసు వస్తే కాదు, వయసు వచ్చి పెళ్లి చేసేయండి అంటారు చాలామంది, అది కాదు. ఆ తర్వాత నారదమునికి ఈసారి చాలా కోపం వస్తుంది. బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి చెప్తాడు, ఏం చేస్తున్నాడో చూడండి అంటే. అప్పుడు నారదముని దక్షుడు శపిస్తాడు, నా బిడ్డల్ని నువ్వు ఎలా చేస్తావా? వాళ్ళకి కూడా ఈ కథ చెప్తారు. ఈ కథ చెప్పగానే వాళ్ళు కూడా నారదముని చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి భగవద్ధామానికి వెళ్ళిపోతారు. అప్పుడు దక్షుడికి చాలా కోపం వచ్చి శపిస్తాడు నారదముని, ఎక్కడా కూడా క్షణకాలం ఉండవు, నువ్వు తిరుగుతూనే ఉంటావు, తిరుగుతూనే ఉంటావు అని చెప్పిస్తాడు. అందుకే నారదముని ఎప్పుడు తిరుగుతూ ఉంటాడు, ఎప్పుడు కూడా ట్రావెలింగ్ అన్నమాట, ఎప్పుడు తిరుగుతూ ఉంటాడు. సో అయితే బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేస్తే బ్రహ్మగారు చెప్తారు, ఈసారి పుత్రికలను కను, పుత్రులు కాదు, పుత్రికలను కను. ఆ పుత్రికలనిచ్చి ఆ చంద్రుడికి ఇచ్చి వివాహం చేస్తాడు. పుత్రికలు అంటే ఇంకా ఆయన జోలికి వెళ్ళాడు, ఎందుకంటే ఈయన ఆజన్మ అస్ఖలిత బ్రహ్మచారి కాబట్టి. సో కాబట్టి బాగానే ఉంది. పుత్రికలు పెద్దవాళ్ళు అయిన తర్వాత సోముడికి ఇచ్చి వివాహం చేస్తాడు. ఈ సోముడు ఏం చేస్తాడు అంటే, ఈ చంద్రుడు ఏం చేస్తాడు, అందరితో క్లోజ్గా ఉండకుండా ఎవరో ఒకరితోనే క్లోజ్గా ఉంటాడు. ఎవరు వాళ్ళు?
రోహిణి. రోహిణితో క్లోజ్గా ఉంటాడు. ఆ క్లోజ్గా ఉండడం మూలంగా మిగతా వాళ్ళందరికీ చాలా బాధ వస్తుంది. ఈ మిగతా వాళ్ళందరూ దక్షుడికి వెళ్ళి చెప్తారు, మమ్మల్ని ఎవరిని సరిగ్గా చూసుకోవట్లేదు, రోజు హెరాస్మెంట్ ఉంది, సో కాబట్టి ఏదో ఒకటి చూడండి మీరే అంటారు. అప్పుడు దక్షుడు శపిస్తాడు, నీకు క్షయ వ్యాధి వచ్చుగాక. క్షయ, ఇంకా ఎప్పుడూ దగ్గుతూనే ఉంటాడు, చాలా బాధపడుతూ ఉంటాడు. ఎప్పుడైతే రోహిణితో ఎంత ప్రేమగా ఉన్నాడో ఆ రోహిణి కూడా దూరంగా ఉంది. అప్పుడు ఏం చేయాలో అర్థం కాక ఇదంతా ప్రభాస తీర్థము అని చెప్పి అంటారు. ప్రభాస తీర్థం. ఈ ప్రభాస తీర్థంలో మనం ఇప్పుడు బాల్కా తీర్థం అనే ఒక ప్రదేశానికి వెళ్తాం. అక్కడ ఒక సరోవరం ఉంటుంది. ఆ సరోవరానికి వచ్చి స్నానం చేస్తారు. ఎప్పుడైతే ఆయన స్నానం చేశాడో అప్పుడు ఆయనకి క్షయవ్యాధి నయమైపోతుంది అనమాట. ఆ తర్వాత ఇక్కడికి వచ్చి ఈ సముద్రపు ఒడ్డున సోమనాథుని ప్రతిష్ఠించడం జరుగుతుంది. సో చంద్రుడి చేత ప్రతిష్ఠించబడినటువంటి శివలింగం కాబట్టి ఇది సోమనాథ క్షేత్రము, సోమనాథ లింగం అయిందన్నమాట. అయితే ఇప్పుడు ఈ మందిరాన్ని చూసి నేర్చుకోవాల్సింది ఏమిటంటే, మనం ఎన్నిసార్లు దాన్ని కూల్చినా లేచి నిలబడింది మందిరం. మనకి ఎన్ని అపవాదులు వచ్చినా, ఎన్ని భంగపాటులు వచ్చినా సరే మనం లేచి నిలబడాలి. ఇప్పుడు అందరూ ఎంత అద్భుతంగా దర్శనం చేసుకుంటున్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క అనుగ్రహంతో, కృపతో ఈరోజు మనం సోమనాథుని దర్శనం చేసుకోగలుగుతాం. అయితే ఇది అందరూ ప్రతిష్ట శివలింగం అని చెప్పి అంటారు. పురాతనమైనటువంటి సోమనాథ్ శివాలయం అప్పుడు ఏదైతే మనం దర్శనం చేసుకుంటామో దాని వెనకాతలు ఉంది అహల్యాబాయ్. తెలుసు కదా మనకి, ఎవరు అహల్యాబాయ్?
కాశీలో
ఎవరికైనా తెలుసా? హిస్టరీ కదా, మీరు చెప్పండి.
గౌతముని భార్య అని
అహల్యాబాయ్ ఎవరంటే
అదే.
వారణాసి మందిరాన్ని నిర్మాణం చేసినటువంటి రాణి.
అహల్యాబాయి.
ఎక్కడది? మనం బృందావనం వెళ్తున్నప్పుడు ఝాన్సీకి ముందు స్టేషన్ వస్తుంది, ఏంటది? కాదు, అక్కడ పెద్ద ఫోర్ట్ కూడా ఉంటుంది. ఫోర్ట్ కూడా ఉంటుంది. ఆ ఊరు పేరు గుర్తులేదు. ఆ ఊరు రాణి అనమాట ఆవిడ, అహల్యాబాయ్. సో ఆవిడే నిర్మాణం చేసింది విశ్వనాథ మందిరాన్ని. అసలు కాశీ విశ్వనాథుడు మనకి ఈరోజు మనం దర్శనం చేసుకున్నామంటే ఆవిడ పుణ్యమే. ఆవిడే ఆ మందిరాన్ని నిర్మాణం చేసింది. ఆ అహల్యాబాయి ఇక్కడ ఒకసారి అంటే మొట్టమొదట ఈ సోమనాథ్ మందిరాన్ని సోముడు బంగారంతో నిర్మించాడంట. సోముడు బంగారంతో నిర్మించాడంట. తర్వాత రావణుడు వెండితో నిర్మించాడంట. తర్వాత శ్రీకృష్ణుడు చెక్కతో నిర్మించాడంట. తర్వాతి కాలంలో ఎవరు కృష్ణుడి యొక్క కుమారుడు, దీనిని ఎవరు వజ్రనాభుడు, మనవుడు, ముని మనవుడు, ఆయన ఈ మందిరాన్ని రాతితో నిర్మించాడంట. తర్వాత దాన్ని గజని మహమ్మదు, తుగ్లకు వీళ్ళందరూ దాన్ని సర్వనాశనం చేసేశారు. మళ్ళా సర్దార్ వల్లభాయ్ పటేల్ నిర్మాణం చేశారు. అతి పురాతనమైనటువంటి శివలింగం వేరే చోట ఉంది, వెనకాతల వేరే మందిరం. నేను తీసుకెళ్తాను, నాతో పాటు ఉంటే మీరు అక్కడ మనం దర్శనం చేసుకోవచ్చు అనమాట. సో మనం మొదట వెళ్తాము, వెళ్ళిన తర్వాత సోమనాథ్ దర్శనం చేసుకుంటాము. 7 గంటలకు హారతి ఉంది. ఆ దర్శనం అయిపోయిన తర్వాత అందరూ ఒకే వేళ బయటకు వస్తే వెనకాతల ఒక అమ్మవారి మందిరం ఉంటుంది. ఆ మందిరానికి బేస్ అంతా కనిపిస్తూ ఉంటుంది. మొత్తం మందిరాన్ని కూల్చేశారు, ఏమీ లేకుండా, ఏమీ లేకుండా. అంత బాధ కలుగుతుంది. అక్కడ తర్వాత బాణస్తంభం అని చెప్పి, ధ్రువస్తంభం అని చెప్పి ఒక స్తంభం ఉంటుంది. 600 ఏళ్ల నుంచి దాని నిర్మాణం అయ్యి 600 ఏళ్ళు అయింది. అంటే 600 సంవత్సరాల క్రితం భూమి గుండ్రంగా ఉంది అని చెప్పి ఎవడు కనుక్కోలేదు. కానీ అది 600 సంవత్సరాల క్రితం దాని మీద, అంటే దక్షిణ ధ్రువం మీద మన యొక్క భారతదేశం ఉంది అని తెలపడం కోసం ఆ గ్లోబ్ మీద ఆ బాణాన్ని గుర్తుగా పెట్టారన్నమాట. సో ఎక్కడైతే మనం సోమనాథుని దర్శనం చేసుకుంటున్నామో అక్కడ దగ్గరలో మరొక తీర్థం ఉంటుంది. ఆ తీర్థం దగ్గర నుంచే జరా అనే వేటగాడు కృష్ణుడి పాదంలో ఉండేటువంటి బొటనవేలికి బాణాన్ని వేయడం జరుగుతుంది. ఆ లీలంతా నేను బాల్కా తీర్థం దగ్గర చెప్తాను. సో ఇప్పుడు సోమనాథ్ దర్శనానికి వెళ్దాం. అర్థమైంది కదా? హరే కృష్ణ.
ఈ దేవాలయాన్ని గోరి 17 సార్లు దీని మీద దండయాత్ర చేస్తారు.
అవును,
సంపద ఎక్కువ ఉంటుంది ఈ దేవాలయం. సంపద కోసం
దానికన్నా ముందు, గోరీ కన్నా ముందు వాడు గజని
గజని గోరి దండయాత్ర అంటే గోరి ఎక్కువ బాగా మొత్తం పట్టుకోవడమే.
గోరీ ఎక్కువ చేశారు.